అందరికీ నమస్కారం. నా పేరు రోహిత్ కుమార్ సుగంధి. ఈరోజు భారతీయ జనతా పార్టీ తరపున 8th ward BJP party తరపున నామినేషన్ దరఖాస్తులు వేయడం జరిగింది. కావున ఈసారి బీజేపీ పార్టీ నన్ను నమ్మి ముందుకు యువకులు వస్తున్నారని చెప్పేసి వాళ్ళకు ప్రోత్సహిస్తూ యువకులకు ఎక్కువ అసలు ఇస్తున్నారు. 8th ward అభివృద్ధి కోసం నేను ఎల్లప్పుడూ ముందుంటానని చెప్పేసి మా 8th ward యువకులకు, ప్రజలకు, అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్లకు అందరికీ నేను మాటిస్తున్నాను. ఈసారి 8th వార్డులో కాషాయం జెండా ఎగరబోతుంది. భారీ మెజారిటీతోని గెలుపొందుతానని నాకు ఒక పూర్తి నమ్మకం ఉంది. ధన్యవాదాలు.